తిరుపతి లడ్డూపై అసత్య ప్రచారం తగదని వై ఎస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తలారి వెంకటరావు పేర్కొన్నారు. పార్టీ పిలుపు మేరకు పాప ప్రక్షాళనలో భాగంగా కొవ్వూరు పట్నం బసివిరెడ్డిపేటలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా తలారి వెంకటరావు మాట్లాడుతూ అసత్యాలను సత్యాలుగా ప్రచారం చేయడం తగదన్నారు. ఈ కార్యక్రమంలో శాసనసభ మాజీ సభ్యులు కోడూరు శివరామకృష్ణ, కొవ్వూరు పురపాలక సంఘ చైర్పర్సన్ భావన రత్నకుమారి, నాయకులు కంఠమని రమేష్, దేవగుప్తాపు లక్ష్మణరావు, పాలపాల సూర్యచంద్రరావు, చిట్టూరి అన్నవరం, అంకుల లీలాపద్మ, వెండ్రా సూరిబాబు, మహమ్మద్ అలీ తదితరులు పాల్గొన్నారు.
పాప ప్రక్షాళన చేయడం కొరకు ఇవాళ కొవ్వూరు నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ వద్ద నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి పూజలు చేయించడం జరిగింది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏయో కబుర్లు అంటే లడ్డులో కల్తీ జరిగిందని, వాళ్ళ నెయ్యి లేదు జరిగిందని ఏదో కబుర్లు చెప్తున్నాను. అసలు చేయవలసిన పథకాలు చేయకుండా దారి మళ్లించడానికి చేసే కార్యక్రమం భాగంగానే ఇవాళ ఆయన మాట్లాడుతున్నాడు. అసత్యాల్ని నిజమైనట్టు చేసే విధానంగా చేసే మాటగా వాళ్ళు చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. ఇవన్నీ కూడా గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది జరిగినప్పుడు టైం కూడా ఆ టైంలో కూడా వాళ్ళ ఈ నెయ్యి వచ్చిన ట్యాంకర్స్ని సుమారుగా పద్నాలుగు లారీలు అప్పుడు ట్యాంకర్ వెనక్కి పంపించే బాధ్యత ఉంది. ఇవాళ జగన్మోహన్ గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు టైంలో కూడా ఏం ప్రాబ్లం వస్తే వెనక్కి పంపిస్తాడు ఏనా. కానీ ఇవాళ ఆవు నెయ్యి అంటే ఆవు పాలు నిజం చెప్తే నేను ఒక రైతుగా పాలు నలభై రూపాయలు వేస్తారు లీటర్. నలభై రూపాయల ఆయిల్ దాంట్లో ఓ నెయ్యి తీసుకుంటారు, ఓ పక్కన వెన్న తీసిన దాన్ని పాలు పెరిక్కి వాడతారు ఇవన్నీ. కానీ టెండర్లు వేసినప్పుడు వాడు నెయ్యి ఎంత అమ్ముతాడు? మన బయట అయితే నాలుగు వందలు ఐదు వందలు అవ్వచ్చు నెయ్యి అమ్మొచ్చు. కానీ కావలసినప్పుడు ఏమైంది, మూడు వందలు రెండు వందల యాభైకి మూడు వందలకి నెయ్యి వస్తుంది. ఎందుకంటే వాడు టెండర్లు ఎక్కువ లక్ష టన్నులు ఎన్నో వేల ఆర్డర్స్ ఇచ్చుకుంటారు కాబట్టి వాటన్నిటినీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కలబోలు కబుర్లు చెప్పి దాన్ని టాపిక్ డైవర్ట్ చేసే భాగంలో భాగంగానే ఇవాళ కల్తీ అని చెప్పడం. ఇవాళ లడ్డుని చక్కగా అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రఖ్యాతిగాంచిన టెంపుల్ ఏదంటే వెంకటేశ్వర టెంపుల్ తిరుపతి. ఆ తిరుపతిలో చక్కగా ఎన్నో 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 కార్యక్రమాలు ఎన్నో చక్కగా చేయడం జరిగింది. కానీ దాని తోడుగా ఇవాళ పద్నాలుగు నుంచి పంతొమ్మిది చూస్తే సుమారుగా ఒక ముప్పై దేవాలయాల్ని చంద్రబాబు టైంలో కూల్చివేశాడు ఆయన. ఆయన అధికారం చేపట్టాక వాటన్నిటిని టోటల్గా నిర్మించారు. అదేవిధంగా ఐదు వేల మూడు వందల ముప్పై మూడు టెంపుల్స్ని మన డొనేషన్ ఇచ్చి టెంపుల్ కట్టడానికి సాయం చేయడం జరిగింది. రామాలయం వచ్చు, కృష్ణదేవ వచ్చు, అదేవిధంగా ఆంజనేయ స్వామి కూడా ఏ టెంపుల్ రాష్ట్రంగా. అదేవిధంగా ఇవాళ ఎన్నో రాజశేఖర్ గారి టైం కానీ మన జగన్మోహన్ గారి టైంలో కూడా ఎన్నో చేయడం చక్కని జరిగి జరిగింది. ఇవాళ అర్చకులు కూడా సుమారుగా నా యాభై యాభై కోట్ల వరకు వాళ్ళకి నిధులు ఇచ్చి ఇవ్వడం, సెపరేట్గా ఇవ్వడం. అదేవిధంగా శాలరీ కూడా గత ఇప్పుడు జరిగిన విధంగా ఐదు వేల నుంచి పదివేలు చేయడం జరిగింది. మరలా ఆయన ఆయన ఐదు సంవత్సరాల పీరియడ్లోనే పదివేల నుంచి పదిహేను వేల ఐదు వందలు కూడా చేయడం జరిగింది. అంటే వాళ్ళ ఎంత చూడండి, అదే అర్చకులు కూడా వంశపారపర్యం చేసేలాగాను వాళ్ళ వయసులో చక్కగా ఉన్నారు మన గురుగారులో వయసు అయిపోయిందని కాకుండా వారిని నిలబడి చేసి ఎంతకాలం ఉన్నా చేసుకోవచ్చని నిర్ణయించారు. ఇప్పటివరకు ఎవరు ఏ ఏ ముఖ్యమంత్రి నిర్ణయించలే. ఇవన్నీ చేయడం, ఇవన్నీ చూసి మన చంద్రబాబు నాయుడు గారు అది ఇష్టాసారం చేయడం, ఇవాళ పాప మా పాపానికి దాన్ని నిదర్శనంగా ఆయన చేసిన దానికి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ దీన్ని చూసి విడ్డూరంగా భావిస్తున్నారు. దానికి నిరసనగా ఇవాళ ఈ కార్యక్రమం మేము చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గుళ్ళలోనూ అన్ని దేవాలయాలను చేస్తున్నారు. అది మా నియోజకవర్గంలో ఇవాళ కొవ్వూరు నియోజకవర్గంలో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోండి, ఎందుకంటే ఎవరేం చేస్తున్నారు, ఏం జరుగుతుంది. అది పైగాను ఈవో గారు కూడా, శ్యామల గారు కూడా ఏం ఇవేం కాదు దీనిలో లేదని క్లియర్గా మన ఇచ్చా కూడా దాన్ని దాన్ని కూడా వక్రీకరించి మాట్లాడడం, దాని తోడుగా వాళ్ళ వ్యాన్స్ కూడా వెనక్కి పంపించాను. అది కూడా జూలై పన్నెండు పన్నెండో తారీఖున అనుకుంటా, జూలై పన్నెండో తారీఖుని వచ్చిన వ్యాన్స్ ఎవరి టైంలోను చంద్రబాబు టైం మొన్న మన జరిగింది. అంటే వాళ్ళ వచ్చి ఏమైనా ప్రాబ్లం ఉంటే వెనక్కి పంపించే బాపత ఎప్పుడైనా ఉంటుంది. దాన్ని గమనించాలని, దానికి ఒత్తాస పలికే కాకుండా చక్కని రీతిలో గుళ్ళు గోపురాలు పార్టీలకు అతీతంగా అందరూ గౌరవించి అన్ని విధాలు చేయాలని కోరుతూ వాళ్ళ కార్యక్రమం చేశారని చెప్తాం. ఈ కార్యక్రమం ఇచ్చేసిన నాయకులు, పెద్దలు, మా పెద్దలందరికీ.